Hi friends, Sunday special మా ఇంట్లో మటన్ తీసుకొచ్చాము. చిన్న చిన్నగా పీసులు కట్ చేసుకున్న తర్వాత కుక్కర్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత ఎయిట్ are nine whistles వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత తీసుకున్న పీసెస్ మనం పెనం తీసుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో చిన్న చిన్న కట్ చేసుకున్న పీసులను వేసుకొని అవి ఈ కలర్లో వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చింది కలరు. ఇది అయిన తర్వాత నేను ఏం చేశాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను చూసారా. ఆ తర్వాత అది మనం మిక్స్ చేసుకుంటున్నాం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓకేనా. తర్వాత ఉప్పు తగినంత, పసుపు తగినంత, కారం తగినంత వేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చూసారా ఫ్రెండ్స్ ఎంత కలర్ ఎంత బాగుంది చూసారా. మటన్ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఐటెం మనం ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఉంటుంది చూడండి, అది యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి నేను ఇప్పుడు యాడ్ చేస్తున్నాను చూడండి. చూసారా ఫ్రెండ్స్ ఎంత చక్కగా కలర్ ఉంది. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో చేసుకున్నది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ ప్రకారం చేసుకున్నాం చూడండి. లాస్ట్లో మనం కరివేపాకు యాడ్ చేసుకున్నాం చూడండి, చాలా కలర్ వచ్చింది చూసారా, చాలా బాగుంది చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please friends, please watch my channel. Thank you so much. చాలా బాగుంది కదా, ఎంజాయ్ చేయండి.